అమ్మా లక్ష్మి.
స్వామినారాయణుడు పరమాత్ముడు నంగాలమంట జగల కన్న గుంతలకు కాళీముఖలకు చెత్తయ్య బొగసయ్య కొండు నమ్మ నాకు కొండు త్రువాయి మేను పరమాత్ముడు కొల్లా బ్రహ్మ తల్లి శ్రీ ఆంజనేయులు లింగమయ్య స్వామి పెద్దమ్మ తల్లి పరమాత్ముడు బెయ్.
ఇదేంది ఇదేంది ఇది?
5 ఇది 6 బెయ్ 6 అనుమానం లేకుండా పడినాయి 6.
వాడికి లక్ష్మీదేవి తెలియదు.
పట్ట మీద వద్దులే, పట్ట మీద పడవు.
అయినా వాడికి కనిపించేశావు బరాక్ ఒబామా.
4 5 6 7 8 ఇంకొక పారి 8 14.
16 14.
వాడికి లక్ష్మీ సహస్రనామం తెలుసా? తెలీదు. అయినా అన్ని అమెరికా ప్రెసిడెంట్ చేసి
తాగు. ఓకే.
5 6 ఆడికి ఎన్ని అయ్యాయి స్వామి? 20 అంకెలు వచ్చినాయి ఇదే.
కుడి చేయి ఎడం చేయ?
కుడి చెయ్య రెడ్డి.
ఎడం చేయి చూడకూడదా?
ఎడమ చెయ్యి ఆడోళ్ళకు,
అంతేగా.
అవునా?
కుడి చెయ్యి మగోళ్ళకు.
సరే సర్లే.
సరే చూడండి.
దశకల్ల మనగానికి అదిష్టం కల బాగుంది, అన్నం రేఖ బాగుంది, దశకల బాగుంది. తాతగారి వంశానికి పుట్టినవు.
అమ్మా లక్ష్మి.
డబ్బు బాగా సంపాదించే ఫలితమే ఉంది. లక్షణంగా దశకల బాగుంది, అమృతం బాగుంది, అనుమానమే లేదు.
అంతేనా ఇంకేముందా?
పిల్లోలు కూడా 5 మంది ఉండరు నీ కొట్టకాయలు బుర్రక్కలు. పిల్లోలు కూడా 5 మంది ఉండరు నీ కొట్టకాయలు బుర్రక్కలు. మేలుగల్ల బుర్రక్క ఉంది. అదృష్టమంతరాలు మా అబ్బ లక్షణంగా అన్నదమ్ముల కన్నా బామర్దల కన్నా పై దెబ్బనే సంపాదిస్తావు. ఆకలి తక్కువ ఉంది, తెలియక్క ఉంది, నరబలిమి లేదు, స్వామి బలిమి ఇచ్చినాడు భగవంతుడు. ఇప్పుడు ఒక కోరిక కోరుకున్నావు దేవుని కాడ నువ్వు.
యా దేవుని కాడ?
ఇదే దేవుని కాడ ఒక ఆలోచన పెట్టుకున్నావు. అది మంచిగా జరుగుతుందా, కొట్టిగా జరుగుతుందా, కాయ అవుతుందా, పండు అవుతుందా, తెలజెప్పి ఎరికెళ్ళమ్మని అడుగుతావు. కాయే గడ్డవు నీకు పండే జరుగుతుంది. ఇటువంటి ఒక మనగాడు నీకు మేలు చేస్తాడు. అర్థమైందా? ఇటువంటి ఒక మనగాడు మీసాల పులి గడ్డాల కొమ్మన్న కరెక్ట్ గా జరిపిస్తాడు. నీవే నమ్మలేకుండా మనగాన్ని. నీలోని ఉంది అనుమానం అంతా, పాన సంకటం అంతా. ఎక్కడ మూల ఉండడో మనగాడు చెవుదునా, ఇక్కడ మూల ఉండడో మనగాడు ఇక్కడ మూల.
నేను ఏం పాపం చేశాను?
మనగాడు ఆయనే.
ఇదో ఇటువంటి మేలు కడుగుతా ఉండవు. ఆ మేలు కరెక్ట్ గా ఎన్నాళ్ళకు జరుగుతుంది ఎరికెలమ్మని అడుగుతావు. నువ్వు నిదానం చేస్తే ఏండ్లు అయితే నెలలు అయితే, తొందర పడితే దిన మధ్యాహ్నం జరిపించుకుంటావు. ఇటువంటి ఒక మనగాడు నీకు మేలు చేస్తాడు. మా అబ్బ డబ్బు తక్కువ వచ్చినా మాట తక్కువ వచ్చినా లక్షణంగా మేలే చేస్తాడు, పరాక్రమం జరిపిస్తాడు.
సరే, నాకు 5 మంది పిల్లలు ఉన్నారు కదా, ఎట్లా పుడతారా పుట్టినారా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
చూడమ్మని మగోళ్ళకు చెప్పము, ఫలాలు చెప్తామంతే. పుట్టే వాళ్ళని చెప్తాము, పుట్టని వాళ్ళకి చెప్పము, జరిగిన వాళ్ళకు చెప్తాము.
పుట్టే వాళ్ళనే.
5 ఫలాలు ఉన్నాయి రేఖలో, అర్థమైందా? పెళ్లి కూతురు సిపాయి చిన్నక్క బుర్రక్కని బెదిరిస్తావు, ముద్దేమ దిగమింగేస్తావు.
అమ్మ బాబాయ్,
మేలుగల్ల బుర్రక్క ఉంది.
ఎక్కడుంది పెళ్లి కూతురు?
ఇదో ఇక్కడ మూలంది పెళ్లి కూతురు, పెళ్లి కూతురు. ఇదే మార్గం.
యా పక్క అంత పరిచయం వాళ్ళు ఉన్నారు ఎవరని?
మూల చూపించిన అంతే, నేను
నేను ఈ పక్క అంటే
మూలే చూపించిన స్వామి.
పెళ్లి కాలేంగా.
నల్లగుడ్డలు వేసుకోకూడదు నువ్వు, నల్లగుడ్డలు వేసుకోకూడదు. మంగళవారం పైన పోకూడదు, శుక్రవారం డబ్బు ఇవ్వకూడదు, నాగబాముని కొట్టకూడదు, చేతులు నమ్మకూడదు.
ఏం చెప్పావురా?
కరెక్ట్ గా జరుగుతుంది నీ మాట. నమ్మిన బుర్రక్క కూడా నష్టపడుతుంది. ఒక దారి జరిగిపోయింది, ఒక దారి జరిగింది, ఇట్లా దూరం అయిపోయింది.
ఏదేది ఏది ఏది?
పెత్తనం అనేది అర్థమైందా?
దారంటే అర్థమైందిలే.
ఆ మళ్ళా ఇప్పుడు నువ్వన్నారమ్మ వీడికి ఆయనకు అర్థం కాలే తల్లి, బంగారు తల్లి.
అయిందిలే, వరకనే
కరెక్ట్ గా జరుగుతుందా లేదా ఎరికెలమ్మా, కాయ అవుతుందా పండు అవుతుంది అని అడుగుతావు. కాయ గడ్డం నీకు పండే జరుగుతుంది. నువ్వు నిదానం చేస్తే ఏండ్లు, తొందరపడితే దిన మధ్యాహ్నమే.
అన్ని అర్హతలు ఉన్న నన్ను ఎందుకు ఇలా వదిలేసావు మమ్మీ?
దశగల్ల కొమ్మ ఉంది, అదిష్టవంత మునగాడే ఉండడు, ఏమి లోటు లేదు, ఇబ్బంది లేదు.
యాడ ఇంతవరకు పరిచయం వాళ్ళు ఎవరే కానీ ఇల్లే నాకు పిల్లలు.
చూడమ్మా, ఇది జరిగిపోయింది అంటే మళ్ళీ లేదంటాడు.
ఏం జరిగిపోయింది?
మాట జరిగింది చూడమ్మని, మాట జరిగింది అని అడిపోయినట్టే, అడిగి సగం అయిపోయినట్టే.
పెళ్ళి అయితే కాలే.
అర్థమైందా? బుర్రక్క జుట్టు బట్టి మూడాటలాడిస్తుంది నువ్వు, ఏం పర్వాలేదు.
అమ్మ బాబాయ్,
జిత్తల మరి నక్క, నక్కకు నామాలు పెట్టి కుక్కలకి ఎదురు చూస్తాడు ఈయన, నక్కకు నామాలు పెట్టి కుక్కలకి ఎదురు చూస్తాడు ఈయన. ఏమి తొందర పడవద్దు, కరెక్ట్ గా జరుగుతుంది. పిల్లోళ్ళు కూడా 5 మంది ఉండరు నీ చేతిలో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
పిల్లలు ఇద్దరు ఉండాలిలే.
అయ్యరామా, ఫలాలు
పిల్లలు కాలే అంటాంది. ఇప్పుడు పిల్లలు పుట్టేప్పుడు లేక పుట్టలేదు కదా.
ఫలాలు ఫలాలు ఉండే పెళ్లి పెళ్లి
5 మంది అంటే ఒక అమ్మకైనా ఇద్దరికా?
ఒక ఆయమ్మకి.
ఒక అమ్మకి 5 మంది పుడతారు.
ఆ దశకల్లా బుర్రక్కని తెచ్చినావు, ఘాటి గట్టేసినావు, ఏం పర్వాలేదు. అదిష్ట మంత్రాలు బుర్రక్క. ఆ దశకల్లా పుల్లలు కూడా పుట్టినారు. ఇన్ని జరిగినా ఇన్ని ఇన్ని ఒకటి రెండు, ఏమి తొదపడవద్దు. లక్షణంగా మంచి బుర్రక్క వచ్చింది, నిన్ను సుఖపెట్టే బుర్ర. అదిష్టం కూడా కలిసి వస్తది నీకు, దశకల కలిసి వస్తది, బాగుపడే రోజులు వస్తాయి.
ఎప్పుడు ఎప్పుడు బాగా పడతాం? రోజు ఇట్లా సరిపోతుంది.
అన్నదమ్ముల కన్నా బామర్దల కన్నా పై దెబ్బ సంపాదిస్తావు. నరదిష్టి ఉంది నీకు,
ఇప్పుడు ఏం చేయాలంటావు నువ్వు? తీసేస్తా అంటావు.
నరదిష్టి నరగాలి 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 అంటావు. నరదిష్టి పోగొట్టుకో. నీ పిల్లల మీద నీ మీద కరెక్ట్ గా జరుగుతుంది, నీకు అన్ని మంచిగా జరుగుతాయి.
మళ్ళీ మీరే కలుసుకుందాంలే ఒకసారి.
కొట్టు పెట్టు దావ జరగదు, కోరిన దావ కొండెక్కుతుంది పో.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
అయిపోయింది.
ఉండు ఉండు, కొన్ని నేను అడుగుతా, దానికి కరెక్ట్ సమాధానం చెప్పు.
అర్ధా తల్లి.
నువ్వు నాకేం చెప్పినా నాకేం అర్థం కాలే. నాకు 5 మంది పిల్లలు అన్నావు, ఎట్లా పుడతారా పుట్టినారా?
5 మంది ఫలాలు ఉండయి చేతిలో, నీవు పుట్టించుకుంటావో నీవు ఆపరేషన్ చేసుకుంటావో అంతా పరమాత్మని దయ్యా. ఇప్పుడు మట్టుగా జత ఉండయి కొమ్మలు.
అంతేగా అంతేగా.
నిజమా అబద్ధం అమ్మయ్య? బుర్రక్కని మంచి వాకల్ల
ఇప్పుడు నేను ఇష్టపడిన అమ్మాయిని చేసుకుంటానా లేదా? మళ్ళా
చేసుకోలేవు, ఉత్తది చేసుకున్నావు, బుర్రక్కని తెచ్చినావు, ఘాటి గట్టేసినావు.
మళ్ళీ ఎవరిని చేసుకుంటా?
ఇంకొక బుర్ర కావాలి నీకు. జిత్తల మారివాడు కరెక్ట్ గా జరిగింది పో. మంచి బుర్రక్క తెచ్చి ఘాటి కట్టేసినావు.
గాడి గాడి.
ఆ బుర్రక్క గుండా సుఖపడతావు పోరెడ్డి.
నేను
మంచి అదృష్టం కల ఉంది. డబ్బు కూడా బాగా వనకూడుతుంది.
నాకు
ఏమంటారు అంత నరదిష్టి ఉంది, నరదిష్టి పోగొట్టు.
అది అది పోవాలంటే ఏం చేయాలా?
అది పోవాలంటే నరమంత్రం మంత్రిచ్చిన, నరగాలి మంత్రం మంత్రిచ్చిన తాయితిస్తా. అది తీసుకుపోయి గంగలో ఇడుసు 3 వారాలకు నీకు అన్ని దిష్టి పోయి నీకు బాగుపడే రోజులు వస్తాయి.
మీరు నీ 3 వారాలు మా ఇంటి దగ్గరే ఉండు నువ్వు, నేను పోయి ఇడిచిపెడతా గంగలో.
మాది ఆ ఊరిలో కొండాపురమే.
సర్లే మా ఊరికి రా, మా ఇంట్లోకి రా, పులివెందుల.
యా ఊరు? పులివెందుల. పులివెందులకు వస్తా, నా బిడ్డ ఉంది ఆడ.
3 వారాలు మా ఇంట్లోనే ఉండు. నువ్వు ఇచ్చిన తీసుకుపోయి అది వదిలిపెడతా గంగలో. నాకు బాగాలేదనుకో అప్పుడు ఏం చేద్దాం?
నా సెల్లు నంబర్ కూడా ఇస్తా నీకు.
సెల్ నెంబర్ నాకు వద్దు, మా నువ్వే మా ఇంట్లో ఉండు.
నా వాకు నీకు బ్రహ్మ వాకే జరుగుతుంది. నరగాలి నరగాలి అంటది నరదిష్టి. డబ్బు నిలబడలే, సగం అంతా పోతుంది, సగం అంతా వస్తూ ఉంది. ఇట్లా వస్తుంది, ఇట్లా పోతుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా పోతా ఉంది. దాని గుండా నీకు నిలబడేకి నీకు మాట జరిగాక ఇస్తానంటే కరెక్ట్ గా జరుగుతుంది నా మాట. ఏం లక్షలు కాదు, ఒక 1100 అవుతుంది. ఏం లక్షలు కాదు, ఒక 1100 అవుతుంది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నేను చెప్పేది అదేమ్మా, నీకు 3 వారాలు మా ఇంట్లోనే ఉండు, ఫుడ్ పెడతా నీకు.
కరెక్టే రెడ్డి, మాకు ఉంటాయి కదా పనులు, ఇట్లా పోయేదాన్ని మనం. ఇంకా కావాల్సింది సెల్ నంబర్ ఇస్తా. ఏమి
అంతరం ఏదో అయ్యి నాకు బాగా వచ్చింది అనుకో, 5,000 డబ్బులు ఇచ్చా నీకు.
ఎవరో చెప్పారంటే ఓలి లేకుండా పెళ్లి నొప్పి లేకుండా పిల్ల ఖర్చు లేకుండా కర్మని. అది ఎంత లక్షలు కాదు, 1100 అవుతుంది. అట్లా ఆర్జిస్తా నీకంటి.
సరేమ్మా, నీకు 5,000 డబ్బులు ఇచ్చా ఇప్పుడు మా ఇంట్లో ఉండు 3 వారాలు, నేను అది తీసుకుపోయి నీళ్ళలో వదిలిపెడతా.
కరెక్ట్ గా జరుగుతుంది. అబద్ధం సబద్ధం మాసం చెప్పదని కాదు, నేను కరెక్ట్ గా చెప్పేదాన్ని.
సరే నాకు నమ్మకం అంతకు ఉండాలి కదా.
నీకు నమ్మకం ఉండేది నా సెల్ నంబర్ ఇస్తే తీసుకొని పో.
సెల్ నెంబర్ నాకెందుకు, నా సెల్ కూడా నీకు నెంబర్ ఇచ్చా.
అయ్యో రామా, జిత్తల మారేడు తాకుంటే నక్కల్లో కూడా కలిసి వస్తాడు. అయ్యో రామా, జిత్తల మారేడు తాకుంటే నక్కల్లో కూడా కలిసి వస్తాడు. నమ్మకం లేనప్పుడు నేనేం చేయాలి స్వామిరెడ్డి? నమ్మకం ఉంటేనే తీసుకోవాలా, మంచి మనసు ఉంటేనే మార్గం.
ఇప్పుడు నాకు ఫ్రీగా డబ్బులు వచ్చేది ఏం లేదా?
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఫ్రీగా డబ్బులు వస్తాయి నీకు, బాగా జరుగుతాయి, రాజరికంలో ఉండవు.
ఎట్లా వచ్చాయి డబ్బులు?
రాజస్థాన్ తిరిగినట్టు తిరుగుతావు, ఏడ బుడబుడా ఆడ బుడబుడా ఈడ బుడబుడా కరెక్ట్ గా జరిపిస్తావు. ఏడ బుడబుడా ఆడ బుడబుడా ఈడ బుడబుడా కరెక్ట్ గా జరిపిస్తావు. సంసారం కూడా నీకు మంచి ఆదాయం ఉంది.
ఎట్లా జరిపించా నేను? ఎట్లా
నీకు చేసే పనిలే ఉంది పంతనం.
అంటే ఏం
నువ్వు ఇదే నీ బతుకు తెరువు కరెక్ట్ గా జరుగుతుంది. జరిగేదానికి ఇస్తా. ఆ కొట్టు పోగొట్టుకు నీకు అన్ని మంచిగా జరుగుతుంది.
నువ్వు ఇయ్యి, నేను ఇప్పుడే డబ్బులు ఇచ్చా, కానీ మా ఇంట్లో ఉండు 3 వారాలు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మీ ఇంట్లో నేను ఎట్లుంది 3 వారాలు ఇది బాగుంది.
నీకేమో ఫుడ్ ఉంటుంది, ఎన్ని ఉంటాయి, ఇంకేమి?
నేను ఇష్టపెడతా తల్లి అని పిల్లలు 6 మంది, వాళ్ళకి బువ్వ కావద్దా, నీళ్లు కావద్దా?
సర్లే ఎన్నెందుకులే, నేను మామూలుగా వీడియోలు చేస్తా ఉంటాను, మావాడు వీడియో తీస్తా ఉంటాడు.
ఓ అట్లా అంటనా? ఎందుకు?
మన వాళ్ళందరికీ హాయ్ చెప్పేట.
సర్లే స్వామి, బాగా లక్షణంగా ఉండు.
మీరేందో బతుకు తెరువు కోసం చెప్పనీకి వచ్చింటారు అంతేగాని.
బతుకు తెరువు కాదు, కరెక్ట్ గా జరుగుతాయి. ఎరికల గద్దె ఇది పూర్వాపురం నుంచి కలిగింది ఎరికల గద్దె ఇది. మధ్యనేం రాలేరెడ్డి ఇది.
సరే కరెక్ట్ జరుగుతుంది అన్నప్పుడు
ఇనగనూరు నాంచేరమ్మే గద్దెలో పేరు పోయింది.
సరే అమ్మా, కరెక్ట్ జరుగుతుంది అన్నప్పుడు మరి నమ్మకంగా రా మా ఇంటికి.
కరెక్ట్ గా జరిగితేనే మేము తిరిగేది కూడా, జరగనిప్పుడు తిరగము. మా వాక అట్లాడిది, మా వాక మంచిగా జరుగుతుంది అడిగిన వాళ్ళకు.
నువ్వు 5 మంది ఉంటే యాడ్రా 5 మంది పెళ్ళే కాకుంటే యాడ నేను 5 మందిని పిలిచి.
చూడమ్మ, పెళ్ళే కాని పెళ్ళా ముఖం కూడా చూడలేం. ఆయన ఏం నేర్చినాడో మాటలు, మాటలతోనే కోటలు కట్టిస్తా ఉండు అయ్యా.
నువ్వు చెప్పినదన్నీ నేను వింటాను, నువ్వు చెప్పినది నేను చెప్పేది మాత్రం నువ్వు వినలే.
నేను ఎట్ట వస్తా స్వామి, నేను రాలే. మేము అట్లా రా. మీకు మంచి మనసుంటే తీసుకుని పో, లేకుంటే గమ్మున పో, అంతేనమాట.
సర్లే ఏమొద్దులే, అక్కడ మా వాళ్ళకి ఒకసారి బాగా చెప్పి పదా.
పోయిరండి స్వామి, బాగా పోయిరా, బాయ్ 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 బాయ్. పోయిరండి స్వామి, బాగా పోయిరా, bye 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 bye.
Subscribe.